ఉంది, ఏ పనైనా సాధించవచ్చు అని. లేదండి, అన్నిటికంటే కష్టమైన పని ఒకటి ఉంది, ఏడ్చి పిల్లల్ని ఊరుకోబెట్టడం చాలా కష్టం అన్నాడు తెనాలి రామకృష్ణ. అప్పుడు తాతాచార్యులు వచ్చి అన్నాడు, తెనాలి రామకృష్ణ అని ఇలాగే దొంగ తీరు మాటలు మాట్లాడతాడు, ఏడ్చి పిల్లల్ని ఊరుకోబెట్టడం కష్టమే ఉంది, వాడు ఏదో అడిగాడు ఇచ్చేస్తే వాళ్ళే ఊరుకుంటారు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు మీరైతే కాంపిటీషన్ పెట్టండి, మీ ఇద్దరికి ఏడ్చి పిల్లల్ని ఊరుకోబెట్టండి, ఎలాగో అలాగే ఎవరో ఒకరు ఏడవాలి, ఏడ్చి పిల్లడు ఏడుస్తాడు, చిన్న దొరకరు కదా, మీరు పెద్దవాళ్ళు ఏడుస్తారు అని ఊరుకోబెట్టండి అందరూ అని తెనాలి రామకృష్ణ అన్నాడు అనమాట. అప్పుడు ఊరుకోబెడతాను తాతాచార్యులు వారు ముందు వచ్చేసరికి తెనాలి రామకృష్ణ నాకు సంచి కావాలి అన్న, ఇలా సంచి ఇచ్చారు. ఆ సంచి పట్టుకుని గుర్రాల శాలకు తీసుకెళ్ళమన్నాడు, ఏనుగుల శాలకు తీసుకెళ్ళమన్నాడు.
సంచిక.
గుర్రాలు ఏనుగులు ఉన్న చోట తీసుకెళ్ళండి, సరదాగా చూస్తున్నాను.
ఆ!
గుర్రాల శాలకు తీసుకెళ్ళేసరికి
ముందరికి రండి. ఆ! ఆ!
ఇలానా
ఆ! ఆ!
ఆ ఏనుగు శాలకి తీసుకెళ్ళమన్నాడు. ఆ సంచి పట్టుకుని అక్కడ వెళ్ళిన తర్వాత ఓ ఏనుగు బాగా నచ్చింది, సంచిలో పెట్టండి ఇంటికి పట్టుకెళ్ళి ఆడుకుంటాను. అప్పుడు తాతాచార్యులు వారు కళ్ళు తేలేశారు అనమాట. ఇలాంటి గొంతెమ్మ కోరికలు అంటారు చిన్నపిల్లలు, అది ఎప్పుడో శ్రీరామచంద్రుడు ఏడ్చాడంటే మంత్రి సుమంత్రుడు అర్థం చేసి శ్రీకృష్ణుడు చూపించాడంటే ఆ కథ వేరు, ఈ కాలంలో కలికాలం కదా, ఈ కాలం జనాలు మెంటాలిటీ వేరే విధంగా ఉంటుందని. ఏమంటే అప్పటి నుంచి ఇలాంటి కోరికలు చేయకూడదు, నిజమే రామకృష్ణ అని చెప్పింది, ఏడ్చి పిల్లలు ఊరుకోబెట్టడం చాలా కష్టం అని చెప్పి చెప్పేట.
ఆ!
సరే నాకు ఇంకో చిన్న కథ. ఒకరోజు రాయలవారి ఆస్థానంలో ఒక డ్యాన్సర్ చాలా బాగా డ్యాన్స్ చేసింది. నీ కోరిక ఏంటమ్మా అని అడిగాడు. రాయలవారి సింహాసనం మీద ఎంత సూట్ పెడతాను, ఒప్పుకున్నారు. మాట ఇచ్చే కదా, కాదనకూడదు కదా, మాట ఇచ్చే ఒప్పుకున్నారు. అది పొద్దున్నే 6ంటికల్లా వచ్చింది. రాయలవారు తలపట్టు కూర్చున్నాడు బెంగగా, అయ్యో ఇంత గొడవ అయిపోయేలా ఉంది, ఈ పని ఏంటి ఇలా అలాగా పొద్దున్నే చెమ్ముడిని పనికి వచ్చింది మార్పు లెటర్ని. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలతో అన్నాడు అనమాట తెనాలి రామకృష్ణ, నేను ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తానండి, పర్లేదు జుట్టు పిల్ల ఒకటి నాకు ఇవ్వండి, అక్కడ కాపు కాస్తాను, ఆడికి చిన్న క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తాను, అప్పుడు రిటర్న్కి వెళ్ళకుండా పరిగెత్తుకు పోతుంది, నేను చూస్తాను. పొద్దున్నే వచ్చింది 6ంటికల్లా. నాకు రాయలవారు ఒప్పుకున్నారని మీరేంటి అడ్డంగా ఉన్నారు పెద్ద తప్పకుండా. మేమేం అనమమ్మా నిన్ను, ఒక తూచి పర్మిషన్ ఇచ్చారు. నెంబర్ 1 బయటకు వచ్చిందంటే చిత కొట్టేస్తాను. ఆ దెబ్బతో పొరపాటు అయిపోయింది మహాప్రభు, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయనని ఛాలెంజ్ అని చెప్పి కథం చెప్పి రాసి
అంటే అదెళ్ళకండి, ఇదెళ్ళు అన్నారు.
చూస్తే కదా డబ్బు విషయంలో ఎవరైనా ఎలాంటి సమస్యలైనా డబ్బు
ఆ!
Thank you very much.
బావుందా అండి?